ధ్యానిస్తాం. ఫ్యాన్లు ఆపండి, ఫ్యాన్లు ఆపండి, ఈ ఫ్యాన్ ఆఫ్. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించి ప్రభువుని ఆరాధిస్తాం. చూడండి, దేవుని వాక్యంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటి తిమోతి రెండవ అధ్యాయం, మొదటి తిమోతి రెండవ అధ్యాయం 5-6 వచనాలు చదువుకుంటాం. మొదటి తిమోతి రెండవ అధ్యాయం 5-6 వచనాలు చదువుకుంటాం. సరే, కొద్దిసేపు ఫ్యాన్లు ఆపుదాం. మొదటి తిమోతి రెండవ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుంటాం. పేజ్ నెంబర్ 190, పేజ్ నెంబర్ 190. మొదటి తిమోతి రెండవ అధ్యాయం 5-6 వచనాలు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలములందు ఇయ్యబడును. రెండవదిగా మనం ఇంకో మాట కూడా చదువుకుంటాం. చూడండి, దేవుని వాక్యంలో మరొక మాట కూడా చదువుకుంటాం. ప్రకటన 5వ అధ్యాయం, ప్రకటన 5వ అధ్యాయం 12వ వచనం, 12వ వచనం, 11, 12 వచనం చదువుకుంటాం. ప్రకటన 5వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుకుంటాం. మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ఈ మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లు చిన్న ప్రార్థన చేద్దాం.
ప్రేంగల పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ స్తోత్రాలు. ఈ సమయంలో మరొకసారి నీ పిల్లలుగా నీ పాదాలు చెంతకొస్తున్నాము. మీ కృప మా ఎడల విస్తారంగా అనుగ్రహించి మమ్మల్ని రక్షించుకున్నారు. మీ పిల్లలుగా, మీ సొత్తుగా, మీ భాగంగా చేసుకున్నారు. అందును బట్టి స్తోత్రాలు. సాతాను పైన, పాపం పైన, లోకం పైన మాకు విజయం ఇచ్చి మాకు ప్రభు నెమ్మదిని కలుగు చేసిన దేవుడు నందుకు స్తోత్రాలు. మీ పిల్లలుగా మీ సన్నిధిలో ఉన్నాము ప్రభు. మాకు మా ఎడల మీరు చేసిన సిలువ కార్యాన్ని బట్టి, విమోచన కార్యాన్ని బట్టి నిన్ను ఆరాధించుట కొరకై సహాయం చేయండి. మీ ఏర్పాటును జరిగించుకోండి. ఈ దినం మీ పిల్లలు మీ సన్నిధికి వచ్చిన వారు నిన్ను ఆరాధించినట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచుము ప్రభు. వాక్యం విని నిన్ను ఆరాధించే అనుభవంలో ప్రతి ఒక్కరిని ఉంచండి. ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభు. ఈ ప్రదేశమును మీ స్వాధీనంలో ఉంచుకోండి. కనబడి కనబడకుండా సంచరించే చీకటిని గద్దించము, శత్రుకార్యం లయపరచము, దుష్టుని పన్నాగాల నుండి నీ ప్రజలను తప్పించి ఆరాధనలో నిన్ను ఆరాధించే అనుభవం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ మీకే మహిమ, ఘనత, స్తుతి, ప్రభావము ఆరోపిస్తూ తోడుగా ఉండమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సరే, దేవుని ఏర్పాట్లో మనం ఈ యొక్క వాక్యమును ఆధారం చేసుకుని ఆరాధనలో మనం ప్రవేశించవలసిన వారుగా మనం ఉన్నాం. చూడండి, దేవుని ఏర్పాట్లో మనకు జ్ఞాపకం చేయబడిన ఈ మాటలు మొదటి తిమోతి 2వ అధ్యాయము 5-6 వచనాల్లో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. మొదటి తిమోతి 2వ అధ్యాయం 5-6 వచనాలు.
దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒకడే, ఆయన క్రీస్తు యేసును
దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్తకాలమందు ఇయ్యబడును.
దీనిని గూర్చిన సాక్ష్యము యుక్తకాలముల యందు ఇయ్యబడును. చూడండి, ఈ మాట మన జ్ఞాపకం చేయబడుతున్న ఈ మాట, ఆయన మన కొరకు మధ్యవర్తిగా యేసు ప్రభు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
కాబట్టి యేసు ప్రభు మన పక్షముగా మధ్యవర్తిగా ఉన్నాడు. మధ్యవర్తిగా ఆయన మధ్యవర్తిత్వము చేశాడు. చేసి దేవునికి మనకు మధ్యన ఏం చేసినాడు? ఉన్నటువంటి ఆ యొక్క ఆటంకాలను, లేకపోతే ఆయనకి మనకు మధ్యన ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించి మనము ఆయన ఏర్పాటులోకి వచ్చేటట్లుగా మనందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకొనెను. అంటే ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకున్నాడు. కనుక అందరి కొరకు ఈయన విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్న దీనిని గూర్చి సాక్ష్యము యుక్త కాలముల యందు ఇవ్వబడును. దీనిని గూర్చి సాక్ష్యము యుక్త కాలముల యందు ఇవ్వబడును. ఈ మాటలు మనకి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమర్థం అవుతుందంటే, దీన్ని గురించి నా సాక్ష్యము యుక్త కాలములలో, అంటే తగిన కాలముల యందు ఈ సాక్ష్యము ఇయ్యబడును. కనుక యేసు ప్రభు చిలువ కార్యము అనేక మంది మరి వాళ్ళు ఏం చేశారంటే దాని గురించి మాట్లాడుతూ వచ్చారు. భక్తులైన వాళ్ళు యేసు ప్రభు చేసిన చిలువ కార్యాన్ని గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చారు. అట్లా ఈ దినాల్లో మనం కూడా ఆయన్ని ఆరాధించుట ద్వారా, అయ్యా నువ్వు మా కొరకు చనిపోయినావు, మా కొరకు నీ రక్తాన్ని కార్చావు, మా కొరకు కలువరి చిలువలో మరణాన్ని పొందుతూ వచ్చావు అని మనం కూడా దాని గురించి ఇప్పుడు చెప్పాలి. చెప్పే అనుభవమే ఆయన గురించి సాక్ష్యం ఇవ్వటం. కాబట్టి చూడండి, ఇక్కడ వ్రాయబడిన మాటలను బట్టి ఇందును గూర్చి దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముల యందు ఇవ్వబడును. ఈ అనుభవంలో కొందరు ఆయన గురించి, ఆయన రక్షణ కార్యాన్ని గురించి వారు ఏం చెప్పారంటే, మరి కొంతమందిని చూస్తాం, కొంతమంది భక్తులైన వాళ్ళు, దేవుని ఏర్పాట్లు ఉన్న వాళ్ళు, దేవుని ఏర్పాటు తెలిసిన వాళ్ళు దాన్ని గురించి వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. చూడండి, అందుకని మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిగా ఈ సంగతిని ఎవరు మాట్లాడారంటే అపోస్తులుడైన పౌలు గారు ఈ సంగతిని మాట్లాడాడు. అపోస్తులుడైన పౌలు హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 11, 12 వచనాలు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 11, 12 వచనాల్లో ఆ మాట పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే క్రీస్తు రాబోతున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఎలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధ పరచని ఎడల అని. చూడండి, ఇక్కడ వ్రాయబడిన 11, 12 వచనాల్లో వ్రాయబడుతున్న మాటలు ఏంటంటే, అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించాడు అని వ్రాస్తున్నాడు. యేసు ప్రభు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చాడు. రాబోయే దినాల్లో జరగబోయే మంచి మరి జరిగించబడడం కోసము ఆయనే వచ్చి ఏం చేసినాడు? నిత్యమైన విమోచన సంపాదించి. చూడండి, నిత్యమైన విమోచన సంపాదించాడు. అంటే నిత్యమైన విమోచన అంటే ఎల్లప్పుడూ మనము విమోచించబడిన వారుగా ఉండే అనుభవము యేసు ప్రభు విమోచన కార్యం ద్వారా మనకు కలిగిందిగా ఉంది. అందుకే చూడండి, అయితే అక్కడ 11వ వచనంలో, అయితే క్రీస్తు రాబోతున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చాడు. రాబోతున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కాని గుడారము ద్వారా ఆయన మరి మన పక్షంగా పరిశుద్ధ స్థలములో ప్రవేశించాడు. హస్తకృతములైన అంటే చూడండి, అక్కడ ఏం రాయబడింది 11 చివరిలో, పరిపూర్ణమైనదైన గుడారం ద్వారా. దానికి ముందు హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా ఆయన పరిశుద్ధ స్థలములో ప్రవేశించాడు. అక్కడ ఇంకో మాట కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉంది. ఏ రక్తంతో ప్రవేశించాడు? మేకల యొక్క కోడల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ప్రవేశించాడు. కానీ యేసు ప్రభు మన కొరకు నిత్య విమోచన సంపాదించాడు. అది కోళ్ల రక్తంతో కాదు, మేకల రక్తంతో కాదు, తన స్వరక్తముతో, తన పరిశుద్ధమైన రక్తముతో, తన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకై కార్చి ఆయన మన మేలు కొరకై ఆయన మరి కలువరి శిలువలో మరణించిన వాడుగా ఉంటున్నాడు. కనుక చూడండి, మేకల యొక్క కోళ్ల యొక్క రక్తముతో శుద్ధి జరగదని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మేకల రక్తముతో, కోళ్ల రక్తముతో, ఏదో జంతువుల రక్తముతో శుద్ధి కలుగదు. కనుక ఏ విధమైనటువంటి మరి ఈ యొక్క జంతువుల ద్వారా, కొన్ని వస్తువుల ద్వారా మనకు శుద్ధి కలుగదు. కానీ యేసు ప్రభు మన కొరకై కార్చిన చిలువ రక్తంలోనే మనకు శుద్ధి కలిగి మనం ఆయన ఏర్పాట్లో మరి ఆయన బిడ్డలుగా చేయబడుతూ వచ్చాం. ఆ నిత్యమైన విమోచన కలిగిన ప్రజలుగా చేయబడుతూ వచ్చాం. కాబట్టి మన విమోచన ఏదో కోళ్ల ద్వారా, మేకల ద్వారా చిందిన రక్తంలో కాదు, కానీ యేసు ప్రభు రక్తం, కలువరి చిలువ రక్తంలో మనకు విమోచన ఉంది అని పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నాడు. కనుక ఆయన మన కొరకై తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. దేవుని యొక్క ఏర్పాట్లో మనల్ని విమోచించి మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకుంటూ వచ్చాడు. చూడండి, ఇక్కడ ఆయన తన స్వరక్తాన్ని మన కొరకు కార్చాడు.
పౌలు గారు ఈ సాక్ష్యం ఇస్తూ ఆయన తన స్వరక్తముతో మనల్ని విమోచించినవాడు. కాబట్టి ఆయన చేసిన ఈ యొక్క కార్యము రాబోతున్న మేలుల కొరకైన కార్యం. రాబోతున్న మేలులంటే మన జీవితకాలం అంతా కూడా విమోచించబడిన ప్రజలుగా, నిర్భయులుగా జీవించినట్లు, మరి కృపా క్షేమాలు కలిగి జీవించినట్లు, నెమ్మది కలిగి భక్తితో జీవించినట్లు ఆయన మనలను ముందుగానే ఆ విషయాల కొరకై మరి మనం ఆ విషయాలు మనలో జరిగించు కొరకై మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన తన స్వరక్తాన్ని కార్చి ఆ రక్తం తీసుకెళ్ళి కరుణాపీఠం పైన ప్రోక్షించాడు. కరుణాపీఠం పైన ప్రోక్షించినప్పుడు మనందరికీ నిత్యమైన విమోచన ఆయన ద్వారా మనకు కలిగిందిగా ఉంది. కనుక ఇక్కడ మనకు అర్థమయ్యే విషయం ఏంటి, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మేకల యొక్కయు కోళ్ల యొక్క రక్తములో మనము మన పాపాలు కడుగబడలేదు. ఆయన స్వంత రక్తం, ఆయన పవిత్రమైన రక్తం చేతే మనం విమోచించబడ్డాం. కాబట్టి యేసు ప్రభు దేవునికి మనకు మధ్యన ఉండి ఆయన మధ్యవర్తిత్వం వహించి మన కొరకై తానే శ్రమపడి చనిపోయి కొరడాలతో కొట్టబడ్డాడు, చిలువలో మేకులతో కొట్టబడ్డాడు, ఆయన మల్లెపోటుతో పొడవబడి ఆయన కలువరి చిలువలో మరణించాడు. తన రక్తాన్ని చివరి బొట్టు వరకు కార్చి మన నిమిత్తం మరణ కొరకై సంపాదించిన నిత్యమైన విమోచన కలిగిన ప్రజలము అని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈయన సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే ఆయన అంటున్నాడు, దీని గురించిన సాక్ష్యము యుక్త కాలములో యందు ఇవ్వడును అని అంటూ ఇక్కడ హెబ్రీ పత్రికలో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు మేకల యొక్క కోళ్ల యొక్క రక్తంలో విమోచించబడలేదు, ఆయన పవిత్ర రక్తంలో మీరు విమోచించబడుతూ వచ్చారనే సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ అనుభవంలో మనం ప్రభువుని ఆరాధించే అనుభవంలో ఆ మాట అంటే నన్ను కోళ్ల యొక్క రక్తం యొక్క మరి ఆ కోళ్ల మేకల యొక్క రక్తంతో గాక నీ రక్తంతో నన్ను విమోచించినావు ప్రభు అని ప్రభువుని ఆరాధిస్తాం. ఇది మొదటిది. రెండో చూడండి, రెండవ సంగతి మనం చూస్తే మొదటి పేతురు 1వ అధ్యాయం, మొదటి పేతురు 1వ అధ్యాయము 18-19 వచనాలు. మొదటి పేతురు 1వ అధ్యాయము 18-19 వచనాలు.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారు
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్టుగా వెండి బంగారముల వంటి
వస్తువుల చేత
క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా.
మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
ఇక్కడ రెండో సంగతి మనం జ్ఞాపకం చేస్తున్నది ఎవరంటే పేతురు. మొదటి సంగతి జ్ఞాపకం చేసింది ఎవరంటే పౌలు. రెండవ సంగతి జ్ఞాపకం చేస్తున్నది ఎవరు? పేతురు. ఈయనేమంటున్నాడు? మీరు వెండి బంగారముల వంటి క్షయవస్తుల చేత విమోచించబడలేదు.
మీరు వెండి బంగారములతో విమోచించబడిన వారు కాదు. కనుక మీరు విమోచించబడడానికి అమూల్యమైన రక్తము, యేసు ప్రభు యొక్క రక్తము, అమూల్యమైన రక్తము అనగా నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడితిరి. రెండవదిగా పేతురు ఏం చెప్తున్నాడంటే, మీరు మిమ్మల్ని విమోచించింది వెండి బంగారాలు కానే కాదు. మిమ్మల్ని విమోచించింది వెండి బంగారాల వల్ల మీరు విమోచింపబడలేదు. యేసు ప్రభువు యొక్క అమూల్యమైన రక్తము చేత, నిర్దోషమైన రక్తము చేత, నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి రక్తము చేత విమోచించబడ్డారు అని జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిదిగా మనం కోడల యొక్క మేకల యొక్క రక్తంతో విమోచించబడలేదు. రెండవదిగా వెండి బంగారముల చేత మనం విమోచించబడలేదు. ఆయన పవిత్రమైన రక్తము ద్వారా మనము విమోచించబడ్డాం. అందుకే అమూల్యమైన రక్తం అన్నాడు అక్కడ. ఆ రక్తము బంగారము కంటే విలువైనది. అమూల్యమైనదంటే దాని అర్థం ఏంటి? ప్రశస్తమైంది, బంగారము కంటే విలువైనది. ఈ లోకములో ఉన్నటువంటి వాటన్నిటికంటే విలువైనది ఏంటంటే క్రీస్తు రక్తం. అది ఒక మనిషి పాపాలను కడిగేది, మనిషి యొక్క పాప రోగాన్ని పోగొట్టేది, మనిషి యొక్క ఒక మానవుని యొక్క జీవితాన్ని మార్చగలిగింది. అందుకని దాన్ని అమూల్యమైన రక్తం అన్నాడు. ఒక బంగారము వెండి ద్వారా ఎవరు విమోచించబడే అవకాశము లేదు. కనుక అమూల్యమైన క్రీస్తు రక్తం చేతనే మీరు విమోచించబడ్డారని పేతురు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇది రెండవ సంగతి. తర్వాత మూడో సంగతి చూడండి దేవుని వాక్యంలో. మూడో సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి యోహాను 5వ అధ్యాయం, మొదటి యోహాను 5వ అధ్యాయము 11వ వచనం. మొదటి యోహాను 5వ అధ్యాయము 11వ వచనం.
ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు
ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది.
ఈ జీవము ఆయన కుమారుని యందున్నది.
ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతున్న మూడో సంగతి, ఈ సాక్ష్యం ఏమనగా ఆయన మనకు, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఆ జీవము ఆయన కుమారుని యందున్నది. ఇక్కడ నిత్య జీవమును దయచేశాడు. మూడవదిగా ఏంటంట, నిత్య జీవమును దయచేశాడు. నిత్య జీవం అంటే ఈ లోకంలో నుండి మనము విడిపించబడి ఈ యొక్క మేకల రక్తముతో కాదు, కోళ్ల రక్తముతో కాదు, వెండి బంగారముల వంటి క్షయ వస్తువులతో కాదు, కానీ యేసు ప్రభు తన స్వరక్తము చేత, తన అమూల్యమైన రక్తం చేత మనల్ని విమోచించి మనకు నిత్య జీవమును అనుగ్రహించిన గొప్ప రక్షకుడుగా ఉన్నాడు. నిత్య జీవమును అనుగ్రహించిన గొప్ప రక్షకుడు. కాబట్టి చూడండి ప్రియులారా, ఇక్కడ ఈ నిత్య జీవం మనకు కలగడానికి కారణం ఎవరంటే ముగ్గురు. ఈ నిత్య జీవం మనకు కలగడానికి కారణం ఎవరు? ముగ్గురు. ఎవరు? ఎవరంటే ఏం చెప్తాం? ముగ్గురు అంటే ఇందాక దాకా ఒక్కడే అన్నావు కదా, ఇప్పుడు ముగ్గురు అంటున్నారంట. ఇందాక దాకా యేసుప్రభు రక్తం అంటివి, మళ్ళీ ఇప్పుడు ముగ్గురు అంటున్నావు అంటే అవును ముగ్గురే. ఈ నిత్య జీవం మనకు కలగడానికి కారణం ముగ్గురే. ఎవరు?
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ముగ్గురు వేరు వేరేం కాదు, మళ్ళీ ముగ్గురు ఒకటే. ఎవరు? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురు కారణం. అందుకే చూడండి పైనున్న వచనాల్లో ఆ మాట రాయబడింది. చూడండి పైనున్న వచనం 5వ వచనం నుండి, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చిన వాడు ఈయనే, అనగా యేసు క్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. చూడండి 7, 8 వచనాలు. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురును ఏకీభవించి ఉన్నారు. ఈ ముగ్గురును ఏకీభవించి ఉన్నారు. ఎవరంట? ఆత్మయు నీళ్లును రక్తమును. ఎవరండి వీళ్ళు? ఈ ముగ్గురు కూడా ఎవరు? దేవుడు, పరిశుద్ధాత్మ, కుమారుడు. అందుకనే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసు ప్రభు, పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురు కలిసి ఏదైనా చేస్తారు. చూడండి, ఆదాము కాలంలో ఆది కాండం 1-2 అధ్యాయాల్లో ఈ ముగ్గురు కలిసి సృష్టికి పునాది వేశారు. ఈ ముగ్గురు కలిసి సృష్టిని నిర్మాణం చేశారు. ఈ ముగ్గురు కలిసి ఏదేను వనంలో ఉన్న ఆదామును మరి ఆదాము కలిగిన పరిస్థితులను చూస్తూ వచ్చారు. ఈ ముగ్గురు కలిసి అబ్రహాము కాలంలో అబ్రహామును దర్శించారు. కనుక ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేటువంటి ఈ యొక్క త్రియేక నామము కలిగిన మన దేవుడు మన యొక్క నిత్య జీవానికి కారకుడు. కానీ ఇక్కడ మూడోదిగా ఎవరు సాక్ష్యం ఇస్తున్నారంటే యోహాను. ఎవరైనా యేసు ప్రభు శిష్యుడైన యోహాను ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? మీకు నిత్య జీవం కలగడానికి కారణం ముగ్గురే. వాళ్ళెవరు? పరిశుద్ధాత్మ, నీళ్లు, రక్తం. అంటే పరిశుద్ధాత్ముడు, దేవుడు, యేసు ప్రభు, ముగ్గురు కారణం. అంటే అక్కడ ఏకీభవించారంట. వాళ్ళ ముగ్గురు ఏకీభవించి ఈ వీళ్ళందరినీ కూడా మనం ఏం చేయాలా? పరలోకానికి తీసుకువెళ్ళిపోదాం అని వాళ్ళు ముగ్గురు నిర్ణయించి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించారు. నిత్య జీవం అంటే నిత్య రాజ్యంలో ప్రవేశించి ఎల్లప్పుడూ అక్కడ జీవించే గొప్పదైన జీవితం. కనుక అలాంటి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించడానికి కారణం ముగ్గురని ఎవరు సాక్ష్యం ఇస్తున్నారంటే యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే ఆయన అన్నాడు, ఈ సాక్ష్యం ఏదనగా అని మొదలుపెట్టాడు. ఇక్కడ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు మన నిమిత్తమై ఏకీభవించి మనలను నిత్య జీవానికి వారసులుగా నిర్ణయించిన ఈ గొప్ప అనుభవంలో మనం తీసుకురాబడ్డాం. అందుకనే 5వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట ఉంది. చూడండి, 5వ అధ్యాయం 4వ వచనంలో ఏముంది? దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
కనుక దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కాబట్టి అలాంటి గొప్పదైన ఏర్పాటు మనకు కలిగింది ఎవరి వల్లంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు అంటే మన రక్షకుడు, మనకు సహాయకారిగా ఉండే పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ముగ్గురు కూడా మనల్ని విమోచించి ఆయన రాజ్యానికి తీసుకెళ్లాలని నిర్ణయించారు, ఏకీభవించారు. కనుక యేసు ప్రభు ఇందులో మధ్యవర్తిత్వం వహించి మన కొరకు ఆయన కొంచెం ఎక్కువగా చేసింది ఏంటంటే కలువరి శిలువలో చనిపోయినాడు, మన కొరకై ప్రాణం అర్పించాడు, మన కొరకై రక్తం కార్చాడు, మన కొరకై ఆయన నలగొట్టబడ్డాడు, మన కొరకై వేలాడుతూ వచ్చాడు, మన కొరకై ఈ గొప్ప విమోచనం సంపాదించి ఆయన ఈ లోకమును మరి లోకము నుండి మనల్ని తన దగ్గరికి తీసుకువెళ్ళే గొప్పదైన ఏర్పాటు చేసింది యేసు ప్రభు. ఈ ముగ్గురు కలిసి పనిచేసిన దాంట్లో యేసు ప్రభు కొంచెం ఎక్కువగా ఈ లోకంలో మన నిమిత్తమై జరిగించిన ఈ కార్యము, చిలువ కార్యము మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోనేదిగా ఉండాలి. కాబట్టి ఇక్కడ మనకి జ్ఞాపకం చేయబడుతున్న ఈ మూడో సంగతిని మనకు జ్ఞాపకం చేస్తున్న యోహాను ఈ ముగ్గురు మనకు నిత్య జీవమును దయచేసిన వారు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ముగ్గురు చూడండి, ఇది మూడో విషయం. నాలుగో విషయం చూడండి, ప్రకటన 5వ అధ్యాయం, ప్రకటన 5వ అధ్యాయం 9-10 వచనాలు. ప్రకటన 5వ అధ్యాయం 9-10 వచనాలు. ప్రకటన 5వ అధ్యాయం 9-10 వచనాలు చూడండి. ఆ మాటలు చూద్దాం. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. ఇక్కడ నాలుగో సంగతి మనం గుర్తుకు చేస్తున్నది ఏంటంటే, నీవు నీ రక్తం ఇచ్చి, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడేవారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని. కానీ ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతున్న సందర్భం, ఈ సందర్భం ఏంటంట, ఈ సందర్భం ఏంటి? దేవుని కొరకు మనుషులను కొన్నాడు యేసు ప్రభు. ఎట్లా కొన్నాడు? నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి కొన్నావు, నీ రక్తం ఇచ్చి కొన్నావు. కాబట్టి చూడండి, ఇప్పుడు నాలుగవదిగా మన నిమిత్తమై పరలోకంలో సాక్ష్యం ఇవ్వబడుతూ ఉంది. పరలోకంలో అక్కడ పెద్దలున్నారు, 24 మంది పెద్దలున్నారు. ఆ పెద్దలు మన గురించి, మన కొరకు చేయబడిన విమోచన కార్యాన్ని బట్టి అక్కడ వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు. పరలోకంలో మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వబడతా ఉంది. వాళ్ళను ఒక రాజ్యముగా చేశావు, వాళ్ళను ఒక యాజకులుగా చేశావు, వాళ్ళను నీవు విమోచించి క్రొత్త పాట పాడేవారుగా చేశావు. ఏంటి క్రొత్త పాట?
ఏంటి ఆ క్రొత్త పాట? పరలోకంలో మనం క్రొత్త పాట ఇస్తాడంట దేవుడు. ఇక్కడ పాడే పాటలన్నీ కాక క్రొత్త పాట, ఇంకొక నూతనమైన పాట ఇస్తాడంట. ఆ పాట ఏం పాట మనం తెలియదు, కానీ ఈ లోకంలో మనం ఏం పాడతాం చెప్పండి? స్తుతి గీతాలు పాడతాం, సీయోను గీతాలు పాడతాం. అక్కడ ఆయన ఇచ్చే పరలోకపు గీతం మనము పాడి ఆరాధించే అనుభవంలో మనం అక్కడ ఉంటాం. కనుక ఈ నాలుగవ అనుభవంలో పరలోకంలో ఉన్న 24 మంది పెద్దలు మనల్ని గురించి చెప్తున్నారు. అక్కడ నీవు నీ రక్తం ఇచ్చి విమోచించిన నీ ప్రజలు వీళ్ళు, వారిని ఒక రాజ్యముగా నువ్వు చేశావు, యాజకుడిగా చేశావు. అందువల్ల వాళ్ళు కొత్త పాట పాడుతున్నారు, వారు నిన్ను ఆరాధిస్తున్నారు. ఏమని ఆరాధిస్తున్నారు చెప్పండి? ఏమని ఆరాధిస్తారు వాళ్ళు? 11, 12, 11, 12 వచనాలు. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ఇక్కడ అనేక మంది ఏమంటున్నారు? గొర్రెపిల్ల శక్తియు, వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు, జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అని వ్రాయబడింది. కనుక వాళ్ళు పాడుతున్న ఆ పాట ఈ యొక్క ఆరాధించేదిగా ఉంది, ఆయన ఆరాధించేదిగా ఉంది. ఆయన ఘనత కలిగించే పాట పాడుతున్నారు, ఆయనను మరి హెచ్చిస్తున్నారు, ఆయనను పూజిస్తున్నారు, ఆయనను కొనియాడుతున్నారు. పరలోకములో వధింపబడిన వాడై యేసు ప్రభు మనలను ఆయన రక్తమిచ్చి దేవుని కొరకై మనలను కొన్న ఆ సంగతిని బట్టి పరలోకములో కూడా సాక్ష్యము ఇవ్వబడతా ఉంది. కనుక ఇలాంటి అనుభవంలో యేసు ప్రభు మనకు మధ్యవర్తిగా ఉండి, మనకును దేవునికి మధ్యవర్తిగా ఉండి ఆయన మన కొరకు విమోచన సంపాదించి ఆయన మనల్ని ఏం చేశాడు? దేవుని ఏర్పాటులోకి తీసుకొచ్చాడు. అక్కడ రాయబడిన మొదటి తిమోతి 2వ అధ్యాయము 5వ వచనంలో ఆ మాట, 6వ వచనంలో ఆ మాట ఉంటుంది. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనంగా తను తానే ఏం చేశాడు? సమర్పించుకుంటూ వచ్చాడు. మనందరిని గురించి ఆయన క్రయధనం చెల్లించాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి మనలను విమోచించాడు. దాని గురించి 3-4 విషయాలు మనం చూసాం. మొదటిదిగా పౌలు ఏమంటున్నాడు? మీరు విమోచించబడింది మేకల యొక్క కోళ్ల యొక్క రక్తంతో కాదు. పేతురు అంటున్నాడు, మీరు ఏమంటున్నాడు? మీరు విమోచించబడింది వెండి బంగారముల వంటి క్షయవస్తుల చేత కాదు. మూడోదిగా యోహాను అంటున్నాడు, మీరు విమోచించబడి ఆయన రాజ్యమును నిత్య జీవాన్ని పొందేదాని కొరకై ముగ్గురు మీ కొరకు సాక్ష్యం అంటే ఏకీభవించారు. మిమ్మల్ని విమోచించడం కొరకు ఆయన జీవంలోని మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి కొరకు ఏకీభవించారు. అంటే ఎవరంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ఈ ముగ్గురు ఏకీభవించారు అని యోహాను తన సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. నాలుగవదిగా మనం చూస్తున్నాం, పరలోకంలో పెద్దలు కూడా మన గురించి సాక్ష్యం ఇస్తున్నారు. వారు క్రొత్త పాట పాడి ఆయన ఘనపరిచే వారికి ఉంటారు అని. అలాంటి అనుభవం మన విషయమై జ్ఞాపకం చేయబడుతున్న ఈ సంగతి మన జీవితంలో సంభవించడానికి కారణం ఎవరంటే యేసు ప్రభువే. మధ్యవర్తిగా ఉన్నాడు. ఆకాశంలో ఉన్న దేవునికి భూమి మీద ఉన్న ఆయన కుమారుడు కనుక భూమి మీద ఉన్న ఆయన మధ్యవర్తిత్వం చేసి మనల్ని అక్కడ తీసుకువెళ్ళటానికి మనల్ని విమోచించి మనకి నిత్య జీవము దయచేసిన యేసు ప్రభు. అందువల్ల మనం ఆరాధిస్తాం. ఏమని ఆరాధిస్తాం? అయ్యా, నువ్వు మమ్మలను నీ రక్తం ఇచ్చి విమోచించిన దేవుడవు. అందుకే నీకు బలము, నీకు ఘనత, నీకు ప్రభావము, నీకు మహిమ, నువ్వు పొంద నర్హుడవు, నువ్వు స్తోత్రార్హుడవు, యుగ యుగములు దేవుడవు, మా రక్షకుడవు, మా దేవుడవు, నీకెన్నో వందనములు, కృతజ్ఞతాస్తుతులని దేవుణ్ణి మనము ఆరాధించాలని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటాం, ప్రభువుని మనము ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ఆరాధించండి.